Hello friends, welcome to My Thought channel. Telangana నిరుద్యోగ అభ్యర్థులకు శుభవార్త. 500 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వయసు 20 నుండి 25 సంవత్సరాల లోపు ఉండాలి. కేటగిరీ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఉన్న వాళ్లకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. యూపీఎస్సీ ద్వారా ఈ నోటిఫికేషన్ను భర్తీ చేయనున్నారు. 24 ఏప్రిల్ 2024న ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. Central Armed Police Force assistant commandant పోస్టుల భర్తీ ఖాళీలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. First one time registration OTR చేయాల్సి ఉంటుంది. ఈ ఓటీఆర్ చేసుకోవడానికి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్ లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఓటీఆర్ నమోదు చేసుకోండి. తర్వాత మాడిఫికేషన్ ఇన్ ఓటీఆర్ ప్రొఫైల్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే 7 డేస్లో మాడిఫికేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నెల 21వ తేదీ వరకు మాడిఫికేషన్ చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ ద్వారా ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 506 వేకెన్సీస్ని భర్తీ చేస్తున్నారు. బీఎస్ఎఫ్ ద్వారా 186, సిఆర్పిఎఫ్ 120, సిఐఎస్ఎఫ్ 100, ఐటీబీపీ 58, ఎస్ఎస్బి 42, టోటల్గా 506 వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి సంబంధించి హైదరాబాద్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. మరియు తిరుపతి, విశాఖపట్నంలో కూడా ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు సంబంధించి ఏజ్ 20 నుండి 25 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో వర్క్ చేస్తున్న అభ్యర్థులకు 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. వీటికి ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు 10th graduation, bachelor degree విద్యార్హత కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఫిజికల్ స్టాండర్డ్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఈ నెల 14వ తేదీ, 15వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఈ నెల 21వ తేదీ వరకు అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి లాస్ట్ తేదీ 14 మే 2024 వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది.
ఈ నోటిఫికేషన్కి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. పేపర్ 1 వచ్చేసి ఆగస్టు 4న ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు ఉంటుంది. పేపర్ 2 ఆగస్టు 4న 2 గంటల నుండి 5 గంటల వరకు ఉంటుంది. పేపర్ 1లో 250 జనరల్ ఎబిలిటీ అండ్ ఇంటెలిజెన్స్ సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. ఇవి object type multiple choice questions ఉంటాయి. పేపర్ 2 అయితే ఎస్సే అండ్ కాంప్రహెన్సివ్ ఉంటుంది. ఇందులో précis writing, comprehensive, components and other communication సంబంధించి లాంగ్వేజ్ స్కిల్స్ని టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంగ్లీష్లోనే ఈ ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది. దీని తర్వాత physical standard, physical efficiency test, medical standard test conduct చేస్తారు. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ వచ్చేసి 100 మీటర్స్ మేల్ అయితే 16 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. ఫీమేల్ అయితే 18 సెకండ్లో కంప్లీట్ చేసి ఉండాలి. 800 meters 3 minutes 45 seconds, female అయితే 4 minutes 45 seconds. Long jump 3.5 meters, female అయితే 3 మీటర్స్. షార్ట్ పుట్ వచ్చేసి 4.5 మీటర్స్ మేల్ క్యాండిడేట్స్కి ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ఇంటర్వ్యూ, పర్సనాలిటీ టెస్ట్ కండక్ట్ చేస్తారు. 150 మార్క్స్ ఉంటాయి. తర్వాత ఫైనల్ సెలక్షన్, మెరిట్ లిస్ట్ ఉంటుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తుంది. చాలా మంచి నోటిఫికేషన్ కాబట్టి ఎవరైతే డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి 20 నుండి 25 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం తెలియజేయండి. Thank you for watching.